Praise the Lord. కృపా సత్య సంపూర్ణుడైన యేసుక్రీస్తు ప్రభువారి ప్రత్యేకమైన పరిశుద్ధ నామమునకు స్తోత్రము, మహిమ, ప్రభావములు కలుగునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినము జనవరి 29 బుధవారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా మా పరిచర్య పక్షముగా నా హృదయపూర్వకమైన శుభములు. ప్రభువు కృప నిత్యము మీకు తోడయ్యుండి సమాధానమును, రక్షణ ఆనందమును, ఆశీర్వాదమును కలుగజేయునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ప్రతి ఉదయకాలము వేళ దేవుని వాక్యం వినడానికి ప్రభువు మనకిచ్చిన ఈ ధన్యతను బట్టి దేవునికి మనమెంతగానో రుణస్థులమై ఉన్నాం. నిత్యము దేవుని ఉపకారములను జ్ఞాపకం చేసుకుంటూ ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మనము దీవెన పొందుచు ప్రభువు రాకడకు సిద్ధపడదాం. రండి, ఈ దినము కూడా వాక్యాన్ని చదువుకొని ప్రార్థనాపూర్వకముగా వాక్యాన్ని వినడానికి సిద్ధపడదాం. పరిశుద్ధ గ్రంథము నుండి కీర్తనా గ్రంథము 40వ కీర్తన 12వ చరణం. లెక్కలేని అపాయములు నన్ను చుట్టుకొనియున్నవి, నా దోషములు నన్ను తరిమి పట్టుకొనగా నేను తల ఎత్తి చూడలేకపోతిని. లెక్కకు అవి నా తల వెంట్రుకలను మించియున్నవి, నా హృదయము అధైర్యపడియున్నది. ప్రార్థన. సర్వకృపానిధివైన పరమతండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఈ ఉదయకాలం వేళ వాక్యము ద్వారా మాతో మాట్లాడండి. మీరు మాట్లాడుతుండగా మా ఆత్మీయ జీవితాలను బలపరచండి. వాక్యం వింటున్న నీ బిడ్డలను మీరు దర్శించండి. వారికున్న ప్రతి విధమైన బంధకాలలో నుండి విడుదల కలిగించి వారిని ఆశీర్వదించండి. కుటుంబాలకు నెమ్మదిని, సమాధానమును అనుగ్రహించండి. రక్షణ పొందక ఇంకనూ ఆలస్యం చేస్తున్న వారితో మీరు మాట్లాడండి. రక్షింపబడి జారిపోయిన వారిని తిరిగి లేవనెత్తండి.
మా ఆత్మీయ జీవితాలు మీ రాకడ కొరకై కట్టుకునేటట్లుగా తగిన జ్ఞాన వివేకములు అనుగ్రహించుమని యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, మనం ఈ దినము చదువుకున్న లేఖనములో దావీదు భక్తుడు లెక్కలేని అపాయాలు నన్ను చుట్టుకున్నాయని, నా దోషములు నన్ను తరిమి పట్టుకుంటున్నాయని, అవి లెక్క పెట్టలేనన్ని ఉన్నాయని, అందును బట్టి తన హృదయం అధైర్యపడింది అని దేవుని సన్నిధానములో పశ్చాత్తాపపడుతున్నాడు. వాక్యమును బట్టి దేవుడే దావీదును గూర్చి ఒక శ్రేష్టమైన సాక్ష్యమిచ్చాడు. దావీదు బత్షెబా విషయములో తప్ప మరి ఏ విషయములో కూడా పాపము చేయలేదు అని. కానీ దావీదే నా దోషములు లెక్కలేనన్ని ఉన్నవి అన్నాడు. దోషము వేరు, పాపము వేరు. పాపము అనేది ఆజ్ఞ అతిక్రమణ. దోషము అనేది మనకు తెలియకుండా జరిగే పొరపాట్లు. ఈ రోజున మన ఆత్మీయ జీవితములో ఎన్నో దోషాలు మనము చేస్తున్నాం. అయితే ఆ దోషాలను దావీదు గమనించాడు గనుక దావీదు హృదయము అధైర్యపడింది అని వ్రాయబడి ఉంది. దేవుని యొక్క లేఖనములో ఒక మనుష్యుడు తనని తాను ఎప్పుడైతే పరీక్షించుకుంటాడో, తాను వెళుతున్న మార్గం న్యాయయుక్తమా కాదా అని ఎప్పుడైతే తనను తాను దేవుని వాక్యమనే అద్దములో చూసుకుని అతడు సరిచేసుకుంటాడో, అతని ఆధ్యాత్మికమైన జీవితం ఎంతో ఆశీర్వాదకరముగా ఉంటుంది. మనలో అనేక మంది హృదయ పరిశీలన లేకుండా నేను బాగున్నాను, నేను చేస్తున్నది కరెక్టు, నేను వెళుతున్న మార్గం సరైనదే, నేను ఎవరి మాట విననక్కర్లేదు, ఎవరూ నాకు ఈ విషయములో బోధించక్కర్లేదు అని మనస్సాక్షిని ముద్దుబార్చుకుని బ్రతుకుతాం. అయితే దావీదు ఎప్పుడైతే తన యొక్క పరిస్థితులు గమనించాడో అతడు బలహీనుడయ్యాడు. దేవుని యొక్క మాట బలహీనులైన మనల్ని బలపరుస్తుంది.
అనేక పర్యాయాలు దేవుడు ధైర్యముగా ఉండుడి, భయపడవద్దు అని మనలను బలపరిచాడు. అధైర్యం అనేది మనిషికి పిరికితనం. ఒక మనుష్యుడు అధైర్యపడితే బలహీనుడైపోతాడు. అయితే దేవుడు మనకు శక్తి కలిగిన, ఆత్మీయతలో బలము కలిగిన, ఇంద్రియ నిగ్రహము గల కృపను అనుగ్రహించాడు. తిమోతికి వ్రాసిన 2వ పత్రిక 1వ అధ్యాయము 7వ వచనమునందు ఈ మాట మనము చూస్తాం. ఆయన మనము బలహీనులము కాకుండా, అధైర్యపడకుండా మనము బలవంతులుగా నిలబడేటట్లుగా శక్తిగల ఆత్మను ఆయన మనకు అనుగ్రహించాడు. సోదరుడా, సోదరి, ఒకవేళ నీకున్న పరిస్థితులు నిన్ను అధైర్యపరుస్తున్నాయేమో. కొంతమంది ఆరోగ్యరీత్యా బలహీనులై నేను మరణిస్తానేమో అని అధైర్యపడుతూ ఉంటారు. కొంతమంది ఆర్థిక పరముగా అప్పులలో మునిగిపోయి నేను తీర్చలేనేమో, ఆత్మహత్య చేసుకోవాలి అని అధైర్యపడతారు. మరి కొంతమంది నేను ఎంతగానో నా జీవితాన్ని కట్టుకోవాలి అనుకున్నాను, కానీ ఇక నేను ఎదగలేనేమో అని చెప్పి అధైర్యపడతారు. కొంతమంది దేవుని వాక్యములో నేను బలపడలేకపోతున్నాను అని అధైర్యపడతారు. ఒక్కొక్క మనిషి జీవితంలో తనకున్న బలహీనతలను బట్టి అధైర్యపడి కృంగిపోతూ ఉంటారు. అయితే ప్రభువు వాక్యం మనతో మాట్లాడుతుంది, భయపడకుడి, ధైర్యముగా ఉండండి. నిన్ను రక్షించిన ప్రభువు నీకు నిత్యము తోడయ్యున్నాడు. మత్తయి సువార్త 28వ అధ్యాయము ఆఖరి వచనములో ప్రభువు చెప్పిన మాట, సదాకాలము నేను మీకు తోడయ్యుందును. ఆయన సదాకాలము ఒక కాలము కాదు సుమ. నిన్ను ఏనాడైతే పాపపు ఊబిలో నుండి బయటకు లాగి తన రక్తము చేత నిన్ను కడిగి పరిశుద్ధపరచాడో ఆనాటి నుండి నీ చెయ్యి పట్టుకొని దానిని విడువకుండా ఆయన నడిపిస్తున్నాడు. కానీ కొన్ని పర్యాయాలు మనమే ఆ చెయ్యి విదిలించుకొని మరలా తిరిగి వెళ్ళి పాపమనే బురదలో పడి మలినమైపోతూ ఉంటాం.
ప్రభువు కృప, ఆయన కనికరపడి మరలా తీసుకొచ్చి మనల్ని కడిగి శుద్ధి చేసి మనల్ని నడిపిస్తూ ఉన్నాడు. అయినను కూడా ఎన్నో పర్యాయాలు బలహీనులమై అధైర్యపడి దేవుని సన్నిధిలో ఎదగలేకపోతున్నాం. ఈ దినమున నీ ఎదుట ఎలాంటి పరిస్థితులు ఉన్నా భయపడవద్దు. సముద్రములో తుఫానులు చెలరేగినప్పుడు శిష్యులు కలవరపడ్డారు, కానీ యేసు కలవరపడలేదు. ఆయన ఉన్న దోణిలో అలలు రేగి కొట్టాయి, అయినా ఆయన ప్రశాంతముగా ఉన్నాడు. క్రీస్తుని కలిగి ఉన్న నీవు నీ ఎదుట లోకమనే సముద్రములో నువ్వు ప్రయాణం చేస్తున్నప్పుడు నీ ఒక్కడవే కాదు, నీ చిన్న దోణి అనబడుతున్న నీతో నీ కుటుంబముతో ఆయన ఉన్నాడు గనుక ఎలాంటి తుఫానులు చెలరేగినా, ఎలాంటి అలలు నిన్ను కొట్టి ముంచెయ్యాలి అని ప్రయత్నించినా, నీ ప్రయాణం సాగక అభ్యంతరపరుస్తున్నా, నిన్ను కలవరపరుస్తున్నా భయపడవద్దు. నీతో ఉన్నటువంటి ప్రభువు సర్వశక్తిమంతుడు. దేవునికి స్తోత్రం. ఆయన నీ పరిస్థితులన్నీ కూడా చక్కదిద్దగలిగినవాడు. ఆయన మాటతో సర్వ సృష్టిని సృష్టించినవాడు. భయపడవద్దు, అధైర్యపడవద్దు. ఈ పని నేను చేయలేనేమో, ఈ కార్యం నా వల్ల కాదేమో, నేను దీనిని ఏ రీతిగా గెలవగలను అని ఏనాడు కృంగిపోవద్దు. నీవు నిలబడు చాలు, గొప్ప విజయాన్ని నువ్వు చూస్తావు. నీ పక్షమున యుద్ధము చేయువాడు, నీ పక్షమున పోరాడువాడు, నిన్ను నడుపుతున్న సైన్యములకు అధిపతియగు యెహోవాయే దేవుడు అని ఇశ్రాయేలీలను ఆనాడు ధైర్యపరిచిన దేవుడు ఈ రోజున ఇమ్మానుయేలుగా మనకి తోడయ్యుండి మనల్ని నడిపిస్తున్నాడు. ఎలాంటి పరిస్థితులు నీ ఎదురుగా ఉన్నా, ఎలాంటి గలిబిలులు అపవాది కలగచేస్తున్నా ఏమి అధైర్యపడవద్దు. ఈ ఉదయకాలము వేళ వాక్యం వింటున్న మీ జీవితాలలో దేవుడు ధైర్యాన్ని అనుగ్రహించి ప్రతి కార్యమందు ఆయన ముందుండి ఒక సైన్యాధిపతిగా మిమ్ములను నడిపిస్తున్నాడు. మీరు ఆయన వెనుక నిలబడి ఆయన నీడలో సాగిపోవడమే మీరు నేర్చుకోవాలి. ఎర్ర సముద్రాన్ని చూచి మోషే ఆగినప్పుడు దేవుడన్నాడు, మోషే ఆగిపోవద్దు, సాగిపో అని. అట్టి రీతిగా సాగిపోవుటకు ప్రభువు కృప మీకు అనుగ్రహింపబడునుగాక. ఆమేన్. ప్రార్థన.
కృపానిధివైన పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఈ దినమున వాక్యము ద్వారా నాతో మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. వాక్యము విన్న ప్రతి బిడ్డను దీవించండి. వారి కుటుంబాలకు క్షేమాన్ని అనుగ్రహించి నీ కృపలో వర్ధిల్ల చేసి ఆశీర్వదించుమని యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ఆయన కుమారుడు మన రక్షకుడునైన ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్యమైన సహవాసము, ఆయన సన్నిధి సదాకాలం మనకి తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.